శబరిమల సన్నిధానానికి నడిచి వెళ్తున్న అయ్యప్ప స్వాముల పాదయాత్ర హరిహరసుతుడు అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో విజయవంతంగా పూర్తి అవ్వాలని డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి మీడియాతో అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం నుండి శబరిమల సన్నిధానానికి ఏడు మంది అయ్యప్ప దీక్షాపరులు బొల్లి గంగాధర్ గురుస్వామి ఆదర్ ఆధ్వర్యంలో స్వర్గీయ దండపాణి గురుస్వామి దివ్య ఆశీస్సులతో పాదయాత్ర ప్రారంభించారు. అయ్యప్ప స్వామి శరణుఘోషతో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బొల్లు గంగాధర్ గురుస్వామి మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకు ఇరుముడి కట్టారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవకులం టీం సభ్యులు రామకూర్తి సత్యరాజస్వామి, గుల్లిరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామం నుండి మరియు పెద్దిపాలెం గ్రామం నుండి, సింహాద్రిపురం గ్రామం నుండి శబరిమలకి మా అయ్యప్ప స్వాములు ఒక ఏడు మంది బృందం మా నానాజీ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరడం జరిగింది. శ్రీ దండపాణి గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కుమార్ దండపాణి గురుస్వామి గారి కుమారుడు వేలు గురుస్వామి గారి మరియు చంటి గురుస్వామి గారు మరియు మా దాడి నాగపుత్ర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరుగుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా గురుస్వామి అయిన దాడి పుత్ర గురుస్వామి గారు మా ధర్మవరం నుంచి మొదటిసారిగా పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత గత మూడు సంవత్సరాలుగా మా ధర్మవరం నుంచి సుమారుగా ఒక ఐదుగురు ఆరుగురు స్వాములు పాదయాత్ర చేయడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై రెండు
రెండు వేల ఇరవై రెండులో నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అదే లాస్ట్ ఇయర్ మా నానాజీ గురుస్వామి గారు కూడా పాదయాత్ర వెళ్ళడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు.
ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మా ధర్మవరం నుంచి ఒక ఐదుగురు గురుస్వాములు, మరి అదేవిధంగా పెద్దిపాలెం నుంచి ఒక స్వామి, అలాగే సింహాద్రిపురం నుంచి ఒక స్వామి బయలుదేరడం జరుగుతుంది. ఈ స్వాములందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆ అయ్యప్ప స్వామి వారి దర్శనం పూర్తయి మళ్ళీ మా గ్రామానికి మా పీఠానికి క్షేమంగా రావాలని.
చిత్తూరు.